ఏమయ్యా మరి?
ఏం చేస్తావు అబ్బా, ఏం సాలైపోయింది, ప్రతిదీ లాస్ అయిపోతుంది. యాడికని తెచ్చి పెడతావు చెప్పు. ఆ?
ఏం లాస్ అవుతుంది అంటావు? ఏమి
ఏ నీ దగ్గర డబ్బులు లేదు ఇప్పుడు, ఏమన్నా పెట్టాలంటే గిన చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాకుంది నాకు.
నేను చాలా గొప్పగా ఆలోచిస్తున్నా కానీ ఏం ఐడియా రాకుండా నాకు.
రాదు మనకి. ఎవరన్నా నీకు తెలిసిన స్వామి ఏమైనా ఉంటే చూడు, మన దళిద్రం గిద్రం పోయేకి. ఆ?
తెలిసిన స్వామి అంటావా?
ఆ.
లేదు, ఉండే కానీ ఒక అతను వెళ్ళిపోయినాడు ఇప్పుడు.
యా టెంకాయ గింకాయ కడితే కొంచెము మనకి షాపులు వెళ్ళిపోయినా.
హిమాలయాల్లోకి వెళ్ళిపోయాతను, వెళ్ళిపోయా. లేకపోతే అతను అంటే మనకు రాజభోగంగా జరుగుతుండే.
ఇదే ఏ ఎట్లా ఏ బిజినెస్ చేసినా లాసే, ఏ చేసినా లాసే.
ఏం చేస్తాం అబ్బా, చూద్దాము ఎవరన్నా కనపడితే.
మొన్న చూసివే ఆడ నువ్వు ఇప్పిస్తువే, ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం కట్టే పరిస్థితి వచ్చింది.
అవును వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుంది.
తర్వాత మొన్న నువ్వు మాట్లాడిన చూడు మన దగ్గర కొంత డబ్బు మనకు కావాలని చెప్పి
ఆ. ఆ, వాడు ఏం వాడు ఇస్తానని చెప్తాడు, ఇయ్యడు, ఇస్తానని చెప్తాడు.
వాడు నిన్న ఒక ఇది చెప్పాడు నాకు, డైలీ డైలీ కట్టాలంట వానికి.
ఆ. మన దగ్గర ఆడైతుంది డైలీ కలెక్షన్ అయ్యేది వారానికి మనం కాదు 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 అబ్బు.
డైలీ కట్టాలంటే మనం ఎక్కడ కడతాం, మన వల్ల కాదు కదా. సరే ఏదో నిలబడ్డి ఇలాగనన్నా అయితే కూడా ఏదో ఒకటి చేయొచ్చు కానీ.
సరేలే, అతని సేటు ఉన్నాడు కదా మార్వాడి, అతని దగ్గర పోయి కొంచెం ఏదన్నా ఒక 50,000 అప్పు గిప్పు ఇప్పించుకుందాం.
అవును, అవు అతని దగ్గర పోతే అందరూ బంగారు పెట్టమంటాడే.
బంగారం గింగారం ఇంక ఏదో ఒక మాటలు చెప్పాలి. ఇంకా నిన్ను చూసిన మనిషే కదా అతను.
సేట్లు మనల్ని నమ్మరు, నమ్మనే నమ్మరు సేట్లు.
మళ్ళీ ఎట్లా?
సేట్ల కథ వేరు, వాళ్ళు నమ్మరు.
అట్లా కాదబ్బా, ఇప్పుడు ఎట్లా చేద్దాం మళ్ళీ? ఇప్పుడు
చూద్దాం చూద్దాం, ఏదో ఆలోచిద్దాం, ఏదో ఒకటి భగవంతుడు సహకరించకపోడా మనల్ని.
కాదు కాదు, ఇప్పుడు వాడు ఈఎంఐ వాడు వస్తాడు.
అవును రాని,
వాడు నిన్న వచ్చా ఈ రోజు వచ్చా మళ్ళీ రేపు ఇంకా ఎట్టి పరిస్థితులు కట్టాలి చూడనా అన్నాడు.
వాడు రేపు కూడా వస్తాడు, వస్తాడు వాడు రేపు కూడా వస్తాడు.
ఇంక ఎట్లా చేస్తామబ్బా? నీకు లేదా అప్పు?
అంతలోన భగవంతుడు ఏదో ఒకటి సహకరిస్తాడులే, ప్రశాంతంగా ఉండు.
కాదు, నువ్వెంత కట్టాలా?
నేను జస్ట్ ఒక 5,000 అంతే అంతే.
అంతేనా? ఏందబ్బా బాగుంది నీదన్నా, నాది 50,000.
నీదే ఎక్కువ, నీదే ఎక్కువ మరి.
ఏం ఏదైనా జరుగుతుంటే కడదామంటే ఏం జరగకుంది.
ఇప్పుడు నీ దాని కొరకే కదా ఆడ డబ్బు అంతవరకు తీసింది మనము.
అవునవును సరేలే. కాదు, మా సేటం దగ్గర పోయేద్దాంపా, అదొక పని నా కోసం రా, పోయేద్దాము.
పోయిద్దామంటావా? సరే బా పోయేద్దాం, ఒకసారి ఆలోచిద్దాం అతని దగ్గర తప్పేముంది.
ఏ అంతే మళ్ళీ అట్లా.
సరే బా పోదాం బా.
బాగా దొరికినారు ఈ నైన్లు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
అండగా నాకు. సరే, బాగా దొరికినారు, బాగా దొరికినారు నాయనలు. ఇప్పుడు వేసుకోవాలి నాయనలని. ఎట్లా చేయాలనో నాయనలకి, ఎట్లా మోసం చేయాలో అట్లా మోసం చేయాలి. చిన్న చిన్నగా చేయకూడదు.
ఏమన్నా ఈ పరిస్థితి ఎవనికి రాకూడదన్నా.
ఎవనికి రాకూడదు మరి, ఏం చేస్తావబ్బా మనము ఏమి?
కాదన్నా, వాడు కూడా ఈ డబ్బు ఇస్తాడేమో, ఎంత ఓపు ఉండే నా దగ్గర.
లే, ఇప్పుడు వాడైతే ఇది చేసినాడు కదా, వీడిని అడుగుతా.
ఆ, ఎవరు ఇల్లర్లే ఇయర్లేనా ఇప్పుడు కాలం కాదు.
లే, చూద్దాం, ఒక్కసారి చూస్తాము. ఒకవేళ వీడి ఈయన అయితే రేవు పడ్డంగా ఈఎంఐ.
ఎవరు రంగన్ననా? బా అన్నా రాత్రి పోయి అడిగినానన్నా.
నాయనలారా, మీరు డబ్బులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఈఎంఐలు కట్టేది ఉంది, కానీ మీరు అక్కడ పోతే మీకు అనుకున్న పని నెరవేరలేదు, మీకు మీరు అనుకున్న పని జరగలేదు, మీకు చాలా కష్టాలు ఉన్నారు నాయన మీరు.
ఏమన్నా ఇట్లా చెప్పే మనిషి?
ఇదే దేవుడా, ఏంది మనకేదో అదృష్టం కలిసి వచ్చింది బాబు, ఖచ్చితంగా కలిసి వచ్చింది.
అడుగుదామా? కాదు స్వామి
స్వామి నమస్తే స్వామి. స్వామి
నమస్కారం.
నమస్కారం నాయన.
ఎట్లా ఎట్లా మా గురించి ఎట్లా చెప్తే నువ్వు?
స్వామి
నేను భగవత్ స్వరూపుని నాయన. నేను నాకు అన్నీ తెలుసు నాయన.
వాయబ్బా
మీ యొక్క కష్టాలు, బాధలు, సుఖాలు అన్నీ నాకు అర్థమవుతుంటాయి నాయన.
అన్నా ఒక పని చేద్దాం, స్వామిని ఒకసారి మన జాతకం ఎట్లుందో ఏం కథో కనుక్కుందాం.
అనుకున్నాం, కనుక్కుంటే మనకి అర్థమవుతుంది.
చూస్తుంటే కూడా తేజస్సు, ఆ ముఖంలో తేజస్సు ఉంది. అతను బాగా మామూలు అయితే స్వాములు కాదు, అవి మామూలు వేసుకుంటారు.
వేసుకుంటారు.
ఇతను మామూలుగా ఉన్నాడు.
ఇప్పుడు మన కొరకే ప్రత్యక్షమైనట్లున్నాడు, మన కొరకే ప్రత్యక్షమై వచ్చినట్లున్నాడు ఆయన.
చెట్టు కింద మన గురించి బా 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 స్వామి కాపాడు స్వామి, మమ్మల్ని కాపాడు స్వామి.
స్వామి మమ్మల్ని కాపాడాలా స్వామి.
నమస్తే స్వామి.
స్వామి నమస్కారం స్వామి.
స్వామి చెప్పు స్వామి.
స్వామి
నాయన,
స్వామి.
మీరు ఈరోజు రాత్రి 12 గంటలకు రాత్రి మూడు రస్తాలు, మూడు దారులు కలిసేటువంటి దారిలో మీకు మూడు రకాల వస్తువులు ఏదైనా వంటలు చేసుకొని పోయి అక్కడ పెట్టి మీ దారుల మీద వెళ్ళిపోండి నాయన.
స్వామి. స్వామి. స్వామి
మీకు అన్ని శుభం జరుగుతుంది.
నమస్తే స్వామి.
స్వామి స్వామి మా కష్టాలన్నీ తొలగిపోతాయి కదా స్వామి,
స్వామి మా కష్టాలన్నీ పోతాయి కదా స్వామి.
పోతాయి స్వామి. మీరు ఆ పని చేయండి.
మీరు చెప్పినట్టనే చేస్తాము స్వామి.
మంచిది నాయన, మీరు ఆ పని చేయండి నాయన.
లీ నాయన తమ్ముడుదా రా స్వామి.
పోదాం స్వామి. అబ్బా దేవుళ్ళక స్వామి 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 మా కాపాడు స్వామి, మమ్మల్ని దారి చూపి స్వామి.
స్వామి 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 స్వామి.
స్వామి నువ్వు నువ్వు బా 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 అన్నా స్వామికి ఏమన్నా తాంబూలం ఇచ్చేయాలేనా?
అవును, తాంబూలం ఉన్నాయి
నా దగ్గర ఏం లేదు, నీకు తెలుసు కదా. ఏనా పాపం స్వామి,
స్వామి,
నాయన
మా చిన్నది కానుక.
ఏదో మా చిన్న కానుక స్వామి.
నాయన, స్వీకరిస్తానైనా, మీరు ఇచ్చే కానుక పెద్దదైనా చిన్నదైనా స్వీకరిస్తానైనా.
మా చిన్న కానుక స్వామి.
బాబా, మా పెద్ద స్వామి, స్వామి.
మహానుభావుడవు స్వామి.
మహానుభావుడు స్వామి, స్వామి, పోయేస్తాం స్వామి, పోయేస్తాం పోయేస్తాం.
స్వామి, మహానుభావుడు, మమ్మల్ని రక్షించాలి స్వామి. స్వామి, పోయేస్తాం స్వామి. మీరు చెప్పినట్టు 12 గంటలకు మూడు రస్తల దగ్గర మూడు వంటకాలు చేసి వస్తాం స్వామి.
జరుగుతుందా స్వామి? ఆడ పెడతాం స్వామి.
పెట్టి వెళ్ళిపోండి నైనా, మీ దారిన మీరు.
మంచిది స్వామి, మంచిది స్వామి.
మంచిది నైనా.
స్వామి. పెట్టినాక తిరిగి చూడొచ్చా, తిరగకుండా పోవాలా?
తిరగకుండా వెళ్ళిపోవాలి నాయనా, చూడకుండా ఎట్టన్నా పోనీ, మీకు అనవసరం నైనా.
అది ఎవరైనా ఎత్తుకోపోతే? సరే, సరే స్వామి. అంటే మా దళిద్రం పోతది.
పోతుంది నైనా.
మంచి స్వామి, స్వామి.
పోతుందా స్వామి?
పోతుంది నైనా.
ఓకే స్వామి.
ఓ నో. అన్నా, పానా. బాబా, బాబా, బాబా.
ఈ విధంగా చేస్తే కానీ ఈ నాయనలు ఇవ్వలేరు. ఇంత చేయాలి నాయనని, బాగా చేయాల.
దా, చిన్నోడు.
అన్నా.
రాత్రి స్వామి చెప్పిందల్లా చేసిన నేను.
నేను కూడా చేసేసి.
పొద్దున్నే ఒకడు ఫోన్ చేసినాడు నాకు.
ఏమని?
5:30కే.
ఏమని?
అప్పు కావాలి తీసుకుపోదురు అని ఫోన్ చేసినాడు.
బాబా, ఏమనా?
స్వామిది చాలా మహిమ ఉంది.
అన్నా, నిజంగా స్వామి అసలు మనము ఆ మనిషిని కూడా చూడలేదు.
అవు.
పోయినాము, మనం మాట్లాడుకుంటుంటే మనం ఏమన్నా చెప్పింది కూడా అతనేమి లేదు కదనా?
లేదు, లేదు.
అతనే చెప్పడం ఏంది?
అతనే చెప్పడం ఏంది?
లే, అతని చాలా అతని మైండ్ సెట్.
మనల్ని కనిపెట్టడం ఏంది? లే, లే, లే. మనం అనుకున్నట్లు కాదు, అతను మన కొరకే దిగొచ్చినట్లు మనం.
నాకేమో అన్నా, ఒక పని చేయాలన్నా. ఇప్పుడు 20,000 ఇస్తాడు కదా వాడు.
ఇస్తాడు, ఇస్తాడు.
ఇచ్చినప్పుడు ఏం స్వామి దగ్గర కలుద్దామన్నావు.
కలుద్దాం, కలుద్దాం.
ఎందుకంటే అతను మనకి దారి చూపించినాడు.
దారి చూపించినాడు.
మళ్ళీ పోయి అతను దర్శనం చేసుకొని, స్వామి, ఇట్లా 20,000 నాకు అప్పు ఇచ్చినారు స్వామి, నీ దయ వల్ల దానికి మేము బిజినెస్ స్టార్ట్ చేస్తాము.
దర్శనం చేసుకొని, చేస్తాము.
దాని నుంచి పదింతలు మాకు వచ్చేటట్లు చూడు స్వామి అని ఆలోచించి ఏదైనా మార్గం చూపి స్వామి అందాం.
ఆలోచించు నువ్వు. స్వామి అని పోయి ప్రాధేయపడదాం.
పోయేద్దాం. పోం పద, స్వామి దగ్గరికి పోయేద్దాం పా. స్వామి, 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 స్వామి. అబ్బా, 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 అబ్బా.
స్వామి.
ఇంత అదృష్టం మాకు యాడ దొరుకుతుంది స్వామి?
స్వామి.
స్వామి.
నాయనా.
స్వామి, నువ్వు చెప్పినట్లే, చెప్పినట్లే మూడు దారులు తీసి పెట్టినాము, తిరిగి చూడకుండా పోయినాం స్వామి.
చెప్పండి నాయనా.
పోయినాం స్వామి.
కానీ నీ మహిమ జరిగింది ఒకటి.
మంచిది నాయనా.
ఒక మహిమ జరిగింది స్వామి.
చెప్పు స్వామి నువ్వు.
మహిమ?
పొద్దున స్వామి 5:30కే ఒక అతను ఫోన్ చేసినాడు. 20,000 అప్పు తీసుకుందిరా. మీరు చేసిన ఇది చాలా ఇది ఉంది స్వామి, మీ మహిమ.
చాలా కష్టమైన కార్యం నాయనా అది.
అవును స్వామి.
స్వామి, అంతా నీ దయనే స్వామి.
స్వామి.
అంతా ఆయన దయనైనా.
నీ దయ లేదా?
నీ దయ.
నాయనా.
నీ దయ లేదా?
నీ దయ స్వామి. స్వామి, మాకి నీ దయ స్వామి.
స్వామి, నువ్వు మాకి దేవుడు కనపడలేదు.
మాకి నీ దయ స్వామి.
నువ్వే కనపడినావు.
స్వామి, స్వామి.
నువ్వు చెప్పినట్లే చేసినాము.
చేసినాం స్వామి.
ఫోన్ వచ్చింది.
అప్పిచ్చేకే ఫోన్ చేసినారు.
తెల్లగైంది లోపల స్వామి.
చాలా సంతోషం నాయనా, చాలా సంతోషం నాయనా.
లేదు స్వామి, నిజంగా మేము నీవు పరిచయం కాకముందు అందరిని అడిగినాం, ఎవరికి లేదు.
స్వామి ఇయ్యలేదు స్వామి మాకు.
అవులే.
నీవు ఎప్పుడు నీ దర్శనం చేసుకున్నామో అప్పుడు ఫోన్ వచ్చింది స్వామి. అది స్వామి,
మనం మాట వాక్కు అటువంటిది నాయనా.
అదే స్వామి, అదే స్వామి. స్వామి
స్వామి
నాయనా చెప్పండి నాయనా.
మాకి ఏం లేదు స్వామి, మేమిద్దరం కొత్తగా బిజినెస్ పెడుతున్నాము. ఆ 20,000తో ఆ 20,000 నుంచి కోట్లకి మారిపోవాలని మాకు ఆశీర్వాదించండి స్వామి.
మమ్మల్ని ఆశీర్వదించు స్వామి.
అవునా నాయనా?
అవును స్వామి, అంత
మాకు అది ఒక్కటే చేయి స్వామి.
చేస్తాం నాయనా, చేస్తాం నాయనా, చేస్తాం నాయనా, చేస్తాం నాయనా, చేస్తాం.
కొద్ది ఏమొద్దు స్వామి. స్వామి ఓ స్వామి,
మీరేం భయపడకండి, ధైర్యంగా ఉండండి నాయనా.
స్వామి ఎట్లయినా మమ్మల్ని కనికరించి స్వామి.
అంతా ఆ దేవుని దయ నాలోన నేను ఆయన తలుచుకొని మీకు మేలు జరిగేటట్టు చేస్తానైనా.
స్వామి, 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 చేయండి చేయండి స్వామి, చేయండి
చేయండి స్వామి, చేయండి స్వామి,
సంతోషం నైనా, చేస్తాలేనైనా.
చేయండి స్వామి.
స్వామి స్వామి.
కొంచెం ఓపిక పట్టండి నాయనా.
సరే సరే
సరే సరే సరే సరే స్వామి.
కొంచెం టైం ఇస్తే నేను ఆయనకు ధ్యానం చేసి
మంచిది స్వామి. స్వామి
స్వామి, సరే స్వామి,
ప్రార్థిస్తానైనా మీ గురించి.
సరే స్వామి, సరే స్వామి, స్వామి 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 స్వామి
సరే సరే స్వామి. మొక్క నవ్వు, మొక్క నవ్వు.
నాయనా
ఆ స్వామి,
స్వామి
మీరు నేను చెప్పినట్టు చేయండి నాయనా.
ఆ స్వామి, చేసాం స్వామి,
చేస్తాం స్వామి.
మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా నాయనా, ఆ డబ్బులు
ఉండాలే స్వామి.
ఉండలే స్వామి.
తీసుకొని పోయి ఎవరు తిరగనటువంటి స్థలంలో గోతి తీసి కొద్దిగా దాంట్లో పెట్టి మళ్ళీ ఆ మట్టిని కప్పి మీ దారిలో మీరు వెళ్ళిపోండి నాయనా.
ఆ స్వామి, కా స్వామి, యాదో 20,000 దొరికింది, మళ్ళీ దాన్ని భూంచంటావు ఎట్లా
నాయనా
భూంచంటావు కదా స్వామి.
మీకు ఏం కాదు నాయనా, మీకు మేలు జరుగుతుంది.
అంటే?
అంతకు రెండంతలు పదంతలు వస్తుంది నాయనా. మీరు ఆ పని చేయకపోతే మీకు రాదు నాయనా.
అట్లయితే తమ్ముడు
నో, పొద్దున్నే ఆ పని చేద్దాము.
పొద్దునే ఎన్ని గంటలకు చేయాలి స్వామి?
మీరు ఆ పని చేయండి నాయనా. అర్ధరాత్రి పోయి పెట్టండి నాయనా.
యా దిక్కుకు పోవాలి స్వామి?
పడమటికి పోండి నాయనా.
పడమటికి.
పరమటికి పైకి ఎక్కినట్లు అంటే కొండ ఎక్కినట్లనే.
నో నో, ఓ పని చేద్దాము, యాడికొచ్చింది మన దొడ్లో దాచి పెడదాము.
సరే సరే,
ఏమే ఇంక స్వామి చెప్పినోడు, ఇంక స్వామి స్వామి పోయేసాం స్వామి,
సరే లే. సరే
పోయిరండి నాయనా, ఖచ్చితంగా అవుతుంది నాయనా.
2 నిమిషాలు అవుతుంది కదా. సరే సరే పోయేసాం స్వామి,
స్వామి
మంచిది నాయనా, మంచిది నాయనా,
స్వామి పోయేసాం స్వామి, స్వామి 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 పోయేసాం స్వామి.
స్వామి స్వామి ఓ స్వామి స్వామి
మంచిది నాయనా,
రా రా రా,
స్వామి.
మంచిది.
పొద్దు పొద్దు మునుగుతుంది, రా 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 తొందర.
అరే కొడుకులారా, ఎప్పుడు నన్ను తలుచుకోవాలరా మీరు. గిఫా గిప్పురా, గిఫా గిప్పు. ఈయన గంటలు పోయినారు. ఇప్పుడు ఆ డబ్బు తీసుకొని పోయి 20,000 తీసుకొని పోయి పాతి పెట్టడానికి పోయినారు. గిఫా గిప్పిస్తాను ఆయనలకి.
పా మరి.
పానా పానా.
దా, తొందరగా పోదాం దా. తొందర. కరెక్ట్గా పరమడికి పో. అక్కడిక్కడ పోను.
ఇదే చక్కగా.
ఇక్కడనే చక్కగా చక్కగా.
నువ్వు.
మళ్ళీ ఎందుకంటే అబ్బా, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
నువ్వు ఎవరు లేరు కదా.
నువ్వు నీ పని చెయ్యి. ఆ? నేను నిలబడుకొని అంతా చూస్తుంటా.
చూడను ఆడ ఈడ.
లేదు, లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. తొందర తొందర.
నువ్వు అంత అయిపోయింది, ఎవరు లేరు కదా.
ఎవరు లేరు, ఎవరు చూడలేదు, ఎవరు చూడలేదు, ఎవరు చూడలేదు.
ఎవరు చూడలే కదా. అబ్బా ఎవడా నువ్వు మొక్క నువ్వు పోం పనా.
సారీ,
ఎవరు లేరులే.
ఎవరు లేరు.
తొందర పోదాం.
మన ఎంత కష్టం అమ్మో.
అమ్మ మనం మళ్ళీ ఎవరైనా చూస్తే కష్టం. అమ్మా అమ్మా
ఉంటాడంటావా తమ్ముడు ఇప్పుడు?
నా ఏం స్వామి లేడు.
ఇదేం స్వామి లేడు?
ఎట్లబ్బా, ఏ మనం బాధలు ఎవరు చెప్పుకోవాలి ఇప్పుడు?
బాధలు కాదులే తమ్ముడు, అంత మనం ఆలోచించొద్దు.
కాదనా?
ఆయన భక్తుడు, దేవుడు, ఆయన వేరే వాళ్ళ దగ్గరికి పోయింటాడు కదా, వేరే వాళ్ళ తోలుపోయింటాడు.
కాదనా? ఆ 20,000 భూంచి కూడా వారం పైన అయింది.
ఒక్కసారి మన కోట్లు అయితే అని చెప్పిండు కదా, ఆయన తయారైతే
అది కాదనా, నీకు తెలియకుంది. వారమైనాక మనకి డబ్బులు దానికి డబల్ వస్తాయనే కదా స్వామి.
అదే మరి అనేది నేను.
కాదు, రాత్రి నుంచి అప్పులోళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఒక్క గిరాకీ వ్యాపారం ఇప్పుడు వ్యాపారం పెట్టినామా?
నీకు ఫోన్ చేసినాడా?
ఓ మళ్ళీ ఇప్పుడు వ్యాపారం జరుగుతుందని 20,000 ఖర్చు పెట్టినామా?
అవును అవును అవును.
వ్యాపారం లేదు, ఏం లేదు, ఉత్త అప్పులోనే ఫోన్ చేస్తున్నారనా? మళ్ళీ ఈ స్వామి కూడా లేడు.
మరి ఇతను ఎక్కడ పోయినట్టు?
ఏమన్నా ఈ స్వామి దొంగ స్వామి ఏం కథ అన్నా? ఒక పని చేద్దాం, ఆడ మనం భూంచినాం కదా 20,000, ఒకసారి చూద్దాం అన్నా ఉన్నాయో లేదో.
అంతేనంటావా? అవును, అది ఖచ్చితంగా ఉంటాయి తమ్ముడు.
పోదాందా అన్నా?
ఆయన ఏంటంటే అంత నమ్మకంతో చెప్పినాడు మనకు.
అట్లా కాదన్నా, ఆ స్వామి రియల్గా అయితే ఆడ డబ్బులు ఉంటాయి, రియల్ కాదనుకో ఆ స్వామి అయిటేసినాడని అర్థం.
రియల్లే ఉంటాడు నాకు తెలిసి.
పోదాం పా మళ్ళీ.
రా, పోదాం పోదాం రా. ఇదో ఇక్కడే రా, తోగు తోగురా, తోగు తొందర తోగురా, తోగు, ఎందుకంటే లోపలికి పోయి కూడా పోయింటుంది.
ఈడే ఇక్కడేనా? తోగుదామా? తోగుదామా ఇంకా?
తోగు తోగు నాయన, తోగు తోగు తొందరగా.
నో
ఉండరా,
లేవన్నాడా?
నువ్వు పెట్టేది అర్ధ అడుగులు, రేపు 4 అడుగులు తోగితే.
లేదు, తోగినాను మొత్తము ఏం లేవు. చెప్తే కదా నా స్వామిదే ఉంటది ఏటు.
ఒరే వాడు స్వామి కాదురో, దొంగ స్వామి రా.
నా 20,000 పోయే కదా నా.
20,000 బాయా ఆడ నేటివి వాయా.
నో దానికోసం ఇట్లా స్వాములు నమ్మకూడదానా?
నమ్మకూడదు.
మళ్ళీ ఆ స్వామి యాడు తిరుగుతున్నాడో 20,000 దొరకరు.
ఇప్పుడు ఆ స్వామిని మనం ఎక్కడ కనిపెట్టలేము.
నువ్వు
దయచేసి ఎవరును దొంగ స్వాములని నమ్మొద్దండి, మోసపోవద్దండి, డబ్బు పోగొట్టుకోవద్దండి.
నమ్మదు నాయన, ఓ మా లెక్క మోసపోవద్దండి. ఓ అమ్మ ఎంత పని అయిపోయాయి కదనా.